నమస్కారం ప్రజలారా, rk roja ఏం మాట్లాడుతుందో ఇందా ఒకసారి మాట్లాడమా,
మీరు సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా?
మళ్ళా ఒకసారి
మీరు సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా?
రావాలమ్మా రావాలా. సోమవారం అయినా మంగళవారం అయినా బుధవారం అయినా ఈ మూడు రోజులు మాత్రమే అవకాశం. ఏమై ఏం అవకాశం రా, ఏమి rk roja ఈ మూడు రోజులు ఏం అవకాశం ఇస్తుంది అనుకుంటారేమో ప్రజలారా. సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజులు మాత్రం rk roja అనేటువంటి వ్యక్తి ఏమో మంత్రిగా ఉన్నది కాబట్టి తిరుపతి నుంచి తిరుమలకు బస్సు సర్వీస్ ప్రారంభించింది. దర్శనాలు మాత్రమే చేయించాలి, బ్రేక్ దర్శనాలు. మళ్ళా ముప్పై వేల రూపాయలు మాత్రమే ఒక్కొక్క మనిషికి. మీరు రండి, నేను తొడుకోబోతా. సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజులు మాత్రమే ఈ అవకాశం అని rk roja సిగ్గు మానవం లేకుండా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడుతుంది ప్రజలారా. ఇకనైనా ఒకసారి ఆలోచన చేయండి, వీళ్ళు ఏ విధంగా అక్రమాలకు అవినీతికి పాటుపడుతున్నారో. దేవుడిని కూడా అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించేటువంటి వ్యక్తులు వీళ్ళు. దేవుడు చూస్తూ ఉంటాడు అన్నీ కూడా. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తాడని తెలియజేసుకుంటూ నమస్కారం.